YS Jaganmohan Reddy ఇంటర్నేషనల్లో table tennis star player Naina Jaiswal ఉన్నారు కదా, ఆ అమ్మాయి చెప్పిన మాటలు గుర్తున్నాయా? ప్రొద్దున మాట్లాడుకున్నాం. నవ్వు అనేది ఆయనకు ఒక పెద్ద వెపను. మాటల్లో, పలకరింపులో, నవ్వులో స్వచ్ఛత ఉంటుంది, నిజాయితీ కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆయనకు ఓ మంచి ఆయుధాలు అని చెప్పి చెప్పారు. మనం కనుక గమనిస్తే అది దాదాపు నిజం అనిపిస్తుంది. ఆయన చూపించే ఎఫెక్షన్, ఆయన జనాల మీద అంటే ఇంటరాక్ట్ అయ్యే విధానం చాలా చాలా హంబుల్గా కనిపిస్తుంది. అందుకే కాబోలు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటే జనం విపరీతమైన క్రేజ్ ఉంటుంది, ఎక్కడ లేని కేరింతలు కనిపిస్తూ ఉంటాయి. ఆ స్థాయిలో రాయలసీమ అంటే రాయలసీమను మించి నెల్లూరు అంటే నెల్లూరును మించి ఆ గుంటూరు, విజయవాడ చూసారా. నెక్స్ట్ మొన్న హత్యాయత్నం జరిగిన తర్వాత ఒకరోజు విరామం ఇచ్చి ఈరోజు గన్నవరంలో బస్సు యాత్ర మొదలెడితే ఒరేని పాసుగుల ఏందయ్యా వాళ్ళు జనమా లేక లైవ్లో జనం, మరి ఇంకేం చేస్తారు చూడండి. అటు Telugu Desam party media green mat అని చెప్పి అనకుండా బహిరంగ సభ అంటే సిద్ధం సభ పెడితే ఆ మాయన జనాలు వచ్చిరి. ఇప్పుడు రోడ్డు మీద కనీసము ఎక్కడైనా కనుక ఒక మనుషులు కాకుండా ఒక షాపు, ఒక బోర్డు, ఒక బిల్డింగ్ కూడా కనపరాకుండా అదే ఫెవికాల్ వేసి అతికించేసినట్లు ఏడ చూసినా జనాలే ఉన్నారు. నాకు తెలిసి సిద్ధము యాత్ర, సరే మేమంతా సిద్ధమైన ఈ బస్సు యాత్ర అంతా ప్రారంభమైన తర్వాత ఈరోజు గన్నవరంలో వచ్చినంత మంది జనాలు, అంతమంది జనాలు నేనైతే చూడలేదబ్బా. ఈ మేమంతా సిద్ధం యాత్ర స్టార్ట్ అయిన తర్వాత అవి చూసిన తర్వాత నాకు అనిపించింది, అదిగో జగను మరి ఇందుకే అటువైపు ఏమో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇరుకు సందుల్లో పెట్టినా కూడా ఆ సందులు కూడా నిండట్లే. నీవేమో ఆ విశాలంగా ఉంది ఆ గన్నవరంది, ఆ విజువల్ చూస్తూ ఉంటే ఆ విశాలమైన దగ్గర నువ్వు సభ పెడితే ఏమో వాళ్ళు కేరింతలు కొడతారు, సొకాలిపి పరిగెత్తారు, కాళ్ళలో చెప్పులు లేకుండా పరిగెత్తారు, ఇంతగానం జనం వస్తారు. మరి ఏం చేస్తారా? వాళ్ళ సభకు జనం రారు, నీ సభకేమో జనం వస్తారు, జనాలేమో ఎగబడుతూ ఉంటారు. అందుకని చెప్పి రాళ్లతో కొట్టే ప్రయత్నం చేశారు, రాళ్ల దాడి. ఇంక ఇట్లనే జరిగిందనుకో అయ్యా జగను, నీ మీద రాళ్ళేయడమేమో కానీ ఆ రాయి తీసుకుని వాళ్ళకి వాళ్ళు గుద్దుకుంటారు చూడు లాస్ట్కి. రాయి తీసుకొని పటా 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 అని కొట్టుకుంటారు. మరి ఇప్పుడు మళ్ళీ నీకు నీ మీద రాయేసే ఛాన్స్ ఉందో లేదో, వాళ్ళైతే రాళ్ళతో గుద్దుకోవడం ఈజీ కదా, మరి ఏం చేస్తారు? ఇంతమంది జనం చూసి, ఇంతమంది జనాన్ని చూసి వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు జీర్ణించుకోలేరు. ఇంకెన్ని రోజులు నా టీవీ స్టూడియోలోను ఆ సోషల్ మీడియాలోను కక్కుతూ ఉంటారు. అంతా ఉబ్బరం పెరిగిపోయి, కక్కడం పెరిగిపోయి ఆ రాయి ఇసిరి ఇంకా రకరకాలుగా వాళ్ళు అటువంటి అటాక్ దిగారు. అవి పాసిబుల్ కాకపోతే వాళ్ళని వాళ్ళు శిక్షించుకుంటారు. ఎంతమంది మీ సభకు, మీ ర్యాలీకి, మీ యాత్రకి ఇంతమంది వస్తే మాత్రం వాళ్ళని వాళ్ళు శిక్షించుకొని దానికి కూడా మీరే బాధ్యులు అంటారు చూడు తెలుగుదేశం పార్టీ మీడియా.